సింహరాశి జాతకులకి ప్రధానంగా సెప్టెంబర్ 7వ తారీఖు రోజున భాద్రపద మాస పౌర్ణమి వేళల్లో అంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. భారతదేశంలో అంతటా కనబడుతుంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున సప్తమి వీక్షణ అనేది ఉంది. కేతు అంతా కూడా సింహరాశిలో ఉన్నారు. కావున మీకంతా కూడా గ్రహణ ప్రభావం అనేది అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానం అనేది కొంచెం కొంచెం అధమ ఫలితంగా ఉంటుంది. ప్రధానంగా గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. గ్రహణ సమయంలో మీరంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు. పట్టు స్నానం, విడుపు స్నానం కానీ, నది స్నానాలు ఆచరించుకోవడం వల్ల కానీ అఖండ పుణ్యోగం కలుగుతుంది. జపాన్ని ఆచరించాలి. ప్రధానంగా మీకు ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకోవడం కానీ, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల, శ్రీరామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. ఓం నమ శివాయ శివాయ గురువే నమః నామాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. ప్రతినిత్యం కూడా దుర్గామాత మీకు ఇష్టదైవంగా ఉంటే దుర్గాదేవి నామస్మరణాన్ని చేసుకోవడం వల్ల, ఓం దుర్గాయే నమః నామాన్ని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవని ఆచరించాలి. పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని ఆచరించుకోవడం వల్ల, గోమాత సేవ చేయడం వల్ల, గోమాతకి పూజని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగంతో మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ఈ చంద్రగ్రహణం అనేది 6 నెలల వరకు ప్రభావం చూపిస్తుంది. కావున మీరంతా కూడా సకల గ్రహదోష నివారణార్థం మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, జన్మజాతకంలో మీకంతా కూడా అష్టమ శని దోషం అనేది ఉంది. కావున ప్రధానంగా గోచారీత్యా అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర ప్రీతికరంగా నలను దానం చేసుకోవడం, రాహుకి ప్రీతికరంగా మీరంతా కూడా మినుములు దానం చేసుకోవడం, కేతుకు ప్రీతికరంగా ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం కానీ చేసుకోవడం కానీ అఖండ పుణ్యయోగం. ఆవుని అంతా కూడా ఈ యొక్క కంచు పాత్రలో అంతా కూడా వేసి ఆ యొక్క చంద్రబింబము సర్పము అంతా కూడా వేసి బ్రాహ్మణోత్తమ దానం చేసుకోవడం వల్ల, దక్షిణ సహితంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పిస్తూ ఉంటారో అఖండ పుణ్యయోగం కలుగుతుంది. మీకంతా కూడా అఖండ సౌభాగ్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషమైన ఫలితాల కోసం ఈ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా గ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. మీకు అధమ ఫలితాలు ఉన్నాయి. కావున విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, జన్మజాతకాన్ని అంతా కూడా వేద పండితులతోటి, ప్రధానంగా జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా ఈ యొక్క యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం కానీ పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ 7వ తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది 6 నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే 4 రాశి వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ 4 రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు, మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్ల పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.